అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న మధ్యాహ్నం జరిగినటువంటి వ్యవసాయ శాఖ ఉన్నత సమీక్షలో ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రైతులందరికీ కూడా ముప్పై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేయాలని ఆర్థిక శాఖను ఆదేశించారు. ఇక ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతన్నలందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ముప్పై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేయాలని సీఎం గారు నిన్న జరిగినటువంటి వ్యవసాయ శాఖ సమీక్షలో మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు ఆర్థిక శాఖకు. ఇక ఎక్కువగా మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లోని రైతులైతే దాదాపు లక్ష ఎకరాల్లో పంటలు నష్టపోయారని మన మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు, వ్యవసాయ శాఖ మంత్రి. ఇక ఆయన ఆ పర్యటన ఆ ప్రాంతాల్లో పర్యటన కూడా చేశారు. ఇక అక్కడ రైతులు ఆయనతో వాళ్ళ సమస్యను అయితే చెప్పుకోవడం జరిగింది. ఇక అక్కడ పంటలు నష్టపోయినటువంటి రైతుల యొక్క పంటలను నమోదు చేసుకుని పంట నష్టపరిహారాన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇక ఆయన నిన్న జరిగినటువంటి వ్యవసాయ శాఖ సమీక్షలో ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు ఆర్థిక శాఖకు. ముప్పై ఆరు కోట్ల రూపాయలను పంట నష్టపరిహారం కింద వెంటనే కూడా విడుదల చేయండి అని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ రోజు లేదా రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారం అయితే విడుదలవుతుంది. ఇక దీంతోపాటు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ కింద తొలి విడత డబ్బులు ఇస్తామని చెప్పారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి కూడా మార్గదర్శకాలు విడుదల చేయాలని ఆదేశించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.